ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో తులారాశి వారికి డిసెంబర్ రెండవ వారం అంటే డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. తులా రాశి చిత్ర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, రా రి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, రు రే రో తా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళు, తి తు తే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు తులారాశిలో ఉంటారు. తులారాశి వారికి ఈ వారము ఆర్థికంగా కాస్త మెరుగ్గానే ఉంటుంది. కానీ అధిక అనుకోని ఖర్చులుంటాయి. శుభకార్యాల్లో విందు వినోదాల్లో పాల్గొంటారు. నలుగురితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నిస్తారు. దంపతుల మధ్య అవగాహన చాలా ఈ వారము అవసరము. ఈ వారము మానసికంగా ప్రశాంతత ఉన్నప్పటికీ సోదరుల మధ్య కీచులాటలు తప్పు. అధికారులతో అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. సంతాన అంశాలు మీకు ఈ వారము లాభిస్తుంది. ఈ వారము చివరిలో శుభకార్యాలు చేసే సూచనలు కనబడుతున్నాయి. అనవసరమైన ప్రయాణాలతో విసుగు, శ్రమ కలుగుతుంది. వాహన చాలకులకు ఈ వారం కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. తులారాశి వారికి ఈ వారము మరిన్ని మంచి ఫలితాలకై పెసర్లతో చేసిన వంటకాలను పంచిపెట్టండి. మీకు అన్నీ అనుకూలమవుతాయి. తులారాశి వారికి డిసెంబర్ నెల రెండవ వార ఫలితాలు ఇవి. మూడవ వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.